హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మన గార్డెన్లోకి వచ్చిన కొత్తగా రెండు మొక్కలు వచ్చాయండి. వాటి గురించి అయితే ఇవాల్టి వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. ముందుగా అయితే ఈ అమర్ lilly అంటారు, jersey lilly అంటారు కదా, ఇంకా ఏమేం పేర్లు ఉన్నాయో మీకు ఎవరికైనా తెలిస్తే కూడా నాకు కామెంట్ చేయండి. ఈ మొక్క గురించి అయితే ఇవాళ మనం మాట్లాడబోతున్నాం. సో ఈ మొక్కని నేను కొత్తగా తెచ్చుకున్నానండి. అంటే నాకు ఆంటీ వాళ్ళు ఇచ్చారనమాట, వాళ్ళు వేసుకున్నారు. సో ఆ మొక్కని అక్కడి నుంచి నేను ఒకటి తెచ్చుకున్నాను అనమాట. ఇలా కుండితో సహా తెచ్చేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి వాళ్ళ దగ్గర చాలా ఎక్స్ట్రా కూడా ఉన్నాయి. సో అందులో నేను ఒకటి అడిగి తీసుకొచ్చుకున్నాను అనమాట. సో ఇప్పుడు సీజన్ కాబట్టి ఈ సీజన్లో మాత్రమే ఈ పువ్వులు వస్తాయండి. ఈ మొక్క అయితే ఇలా ఉంటుంది, మీరు చూడొచ్చు ఇక్కడ. దీని ఆకులు ఈ విధంగా పొడుగ్గా ఉంటాయి. సో మన వీవర్స్లో ఈ మొక్కని ఎంతమంది పెంచుకుంటున్నారు అనే దాని గురించి కూడా నాకు కామెంట్ చేయండి. ఈ మొక్క గురించి కంప్లీట్గా మీకు ఇవాళ తెలియజేస్తాను. నాకు తెలిసినంత కొన్ని ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుందామని అనుకుని ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈ మొక్క గురించి మాట్లాడేటట్టయితే ఈ మొక్కకి సీజన్లో మాత్రమే పూలు వస్తాయండి. అది మనకి జూన్ జూలైలో మనకి బ్రహ్మకమలాలు ఎలాగైతే వస్తాయో అలాగా అదే సీజన్లో కూడా మార్చి నుండి జూన్ జూలై దాకా ఇది సంవత్సరానికి ఒక్కసారి అయితే పూస్తుందండి ఈ పువ్వులు. మనకి March lilly అని కూడా అంటారనమాట. మార్చ్లో కూడా చాలా ఎక్కువగా వస్తాయంటండి ఇవి. సో నాకు తెలిసినంత వరకు ఆంటీ కూడా చెప్పినట్టు నాకు మార్చ్లో అయితే బాగా మార్చి నుండి స్టార్ట్ అవుతాయి కాబట్టి March lilly అని కూడా పేరు ఉందంట వీటికి. నేను గూగుల్ సెర్చ్ చేసి చూస్తే నాకు jersey lilly అని వచ్చిందండి. అలాగే ఇంకా మనకి అమర్ lilly అని కూడా వచ్చిందనమాట. ఈ రెండు పేర్లు అయితే నాకు వచ్చినాయి. మరి ఇంకేమన్నా పేర్లు ఉంటే నాకు కామెంట్ చేసి తప్పకుండా తెలియచేయండి. ఇంకా ఈ మొక్క విషయానికి వస్తే ఈ మొక్కని నాటుకోవాలంటే సీడ్స్తో కాకుండా దీంట్లో దుంపలు ఉంటాయండి, వాటితో నాటుకోవాలట ఈ మొక్కని. నేనైతే ఫస్ట్ టైం తెచ్చుకున్నాను మన గార్డెన్లోకి. ఇంతకు ముందు అయితే ఈ మొక్క లేదు నాకు. సో ఈ పువ్వు కలర్ నచ్చి నేను తెచ్చుకున్నానండి. ఈ మొక్కలో ఇలాంటి అంటే ఈ లిల్లీస్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇందులో కలర్స్ కూడా చాలా వెరైటీస్ కలర్స్ కూడా ఉన్నాయి. ఆరెంజ్ ఉన్నాయి, అలాగే పింక్ ఉంది, రెడ్ ఉంది, ఎల్లోలో ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. కానీ మనం ఇదే మొక్కని నర్సరీలో వెళ్ళి అడిగితే వాడు ఇంకా చాలా ఎక్కువ కాస్ట్ అయితే చెప్తారనమాట నర్సరీలో. సో నేనంటే ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఒకటి తీసుకొచ్చాను అనమాట. ఈ కలర్ అయితే బాగుంటుంది. ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర రెడ్, అలాగే ఇది ఒకటి పింక్ కలర్ అనమాట. వైట్ అండ్ పింక్ షేడ్లో షేడ్లో కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ మొక్కకి వాటరింగ్ విషయానికి వస్తే మనం వాటరింగ్ అనేది టూ డేస్కి ఒక్కసారి ఇచ్చుకున్నా కూడా సరిపోతుందండి. మనం కుండి సైజుని బట్టి అలాగే మొక్క మట్టి మొక్కలో మట్టి ఎలా ఉందో చూసుకొని దాన్ని బట్టి కూడా మనం వాటరింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ మొక్కని మనం నాటుకోవాలి అనుకుంటే ఒక్క దుంప తెచ్చి మీరు నాటుకున్నారంటే ఇంకా ఆ పాట్ నిండా మొక్కలే అయిపోతాయి అన్నమాట. ఇవి దుంప ఉంది ఇక్కడ, దుంప కనిపిస్తుందని అనుకుంటున్నాను మీకు. ఇలా దుంపలతోనే దీన్ని అయితే నాటుకుంటారంట ఈ మొక్కని. సో దీని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఈ వీడియోని అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఇది ఒక్క దుంప తీసుకొచ్చి నాటుకున్నారంట. సో అది మొత్తం ఇప్పుడు పాట్ నిండా అయిపోయింది అనమాట ఈ మొక్క. కానీ పువ్వులు మాత్రం చాలా బాగా వస్తున్నాయండి, చాలా అందంగా ఉన్నాయి. ఈ పువ్వుల్ని బొకేలోస్కి బొకేస్ అవి వాడతారు కదండి, బొకేస్ ఉంటాయి కదా, దాంట్లో కూడా వాడతారని విన్నాను అనమాట నేను. సో చాలా అందంగా ఉంటాయన్నమాట. మిక్స్డ్ కలర్ వేసేసి పువ్వుల్ని వేరే కలర్తో పాటు ఈ పువ్వుల్ని కూడా వేసుకొని వాడతారంట బొకేకి కూడా, చాలా బాగుంటుంది అనమాట. సో ఈ పువ్వు ఏంటంటే ఒక్కసారి మీకు పువ్వు పూసింది అంటే త్రీ డేస్ దాకా ఉంటుంది అనమాట ఈ పువ్వు. సో ఇప్పుడు నేను అక్కడి నుంచి తెచ్చుకున్నాను కదా, మట్టి అయితే బాగానే ఉంది, మొక్క కూడా చాలా హెల్తీగానే ఉంది. ఆల్రెడీ ఇప్పుడు పువ్వులు వచ్చేసినాయి కూడా. మళ్ళీ ఏమన్నా చిన్న చిన్న పక్కన ఉన్నాయి కదా మొక్కలు, అందులో ఏమన్నా పువ్వులు వస్తాయేమో చూద్దాం అని చెప్పి నేనైతే నేను ఇంట్లోనే రెడీ చేసుకున్న కంపోస్ట్ని అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఒక గుప్పెడు ఇద్దాం, రెండు గుప్పెడుల దాకా ఇచ్చుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అనుకొని కంపోస్ట్ని అయితే ఇస్తున్నాను అనమాట ఇవాళ ఈ మొక్కకి. సో మనకి మార్చిలో వచ్చేటట్టయితే పువ్వులు వీటికి మార్చి నుండే స్టార్ట్ అవుతాయి అంటే మనం జనవరి ఫిబ్రవరి నుంచే మొక్కనైతే రెడీ చేసి పెట్టుకోవాల్సి ఉంటుందండి. పువ్వులన్నీ అయిపోయిన తర్వాత మొక్క ఎండిపోతుందా అంటే మొక్క అయితే ఎండదు అనుకుంటున్నానండి. నాకు తెలిసి ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర ఇలాగే ఉంటుంది, ఇయర్ అంతా ఇలా ఉంటుంది. అది పువ్వులు టైం వచ్చినప్పుడు కరెక్ట్గా కాడలు వచ్చేసి పువ్వులు అనేవి వచ్చేస్తాయి అనమాట. సో అలా నేనైతే చూసాను అనమాట, టూ ఇయర్స్ నుంచి చూసాను నేను ఈ మొక్కని. సో నాకైతే భలే నచ్చిందనమాట. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అండి. కానీ సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది కాబట్టి మనకి ఆ టైంలో మొక్కని రెడీ చేసుకుంటే ఆ మొక్క బాగా హెల్తీగా వచ్చి పువ్వులు అనేది పూస్తుంది అనమాట. సో నేనైతే ఇక్కడ కొంచెం ఒక రెండు గుప్పిళ్ళు కంపోస్ట్ వేసుకొని పైన వాటరింగ్ అయితే చేసేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి ఇంకా చిన్న చిన్న పక్కన కూడా మొక్కలు చాలా ఉన్నాయి. ఒకవేళ పువ్వులు వచ్చినా రావచ్చేమో అనుకుని ఇలా అయితే నేను కొంచెం కంపోస్ట్ వేసుకొని వాటరింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకేమి ఎక్స్ట్రా ఫర్టిలైజర్స్ కానీ అలాంటివి ఏమి ఇవ్వాల్సిన పని లేదండి ఈ మొక్కకి. మనం జీరో మెయింటెనెన్స్ అనమాట ఈ మొక్క, నాకు తెలిసి జీరో మెయింటెనెన్స్ అనమాట. సో పువ్వులు అయితే మాత్రం చాలా బాగా వస్తాయి అనమాట. సో ఒక్కసారి మనం మొక్కను తెచ్చి పెట్టుకున్నామంటే సంవత్సరానికి ఒకటి ఒకసారి వస్తాయి, ఒక మూడు నెలలు అట్లా ఉంటాయి అనమాట. సో ఆ మూడు నెలల సీజన్లో ఎప్పుడైతే మనకి మొక్క ఎదుగుదల బాగుండి మార్చి నుండి స్టార్ట్ అయిపోతే ఆ నెల వరకు ఉండి ఎండ్ అయిపోవచ్చు. లేకపోతే ఒకదాని పక్కన ఒకటి మొక్కలు వచ్చి అన్నిటిలోనూ పువ్వులు వస్తే మాత్రం మనకి మూడు నెలల దాకా రావచ్చు. సో మొక్కని మనం ఎలా పెంచుకుంటామో దాన్ని బట్టి కూడా ఉంటుంది. సో ఇదొకటి ఏంటంటే మనకి దొండపాదండి, దొండపాదు కూడా ఇచ్చారనమాట నాకు ఆంటీ. వాళ్ళు అక్కడ టెర్రస్ పైన పెట్టుకున్నారు, పైకి ఎక్కి రోజు నీళ్ళు వేయలేకపోయేసరికి నేను తీసుకొచ్చాను అనమాట. తీసుకెళ్ళండి మీరంటే నేను తీసుకొచ్చాను అనమాట. సో ఇక్కడ అందులో ఈ మొక్క ఉందండి. ఈ మొక్క పేరు కనుక మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఆల్రెడీ ఈ మొక్క చిన్న మొక్కని తీసుకొచ్చి నేను వేసుకున్నాను అనమాట.
చాలా బాగా వచ్చింది. అందుకే ఈ మొక్కనైతే నేను తీసేద్దామని అనుకుంటున్నానండి. అన్ తీయటానికి ముందు మీకు చూపిద్దాము, ఈ మొక్క పేరేంటో ఒకవేళ మీకు తెలిస్తే చెప్పండి అని చెప్పి అడుగుదామని చెప్పి ఈ మొక్కను ఉంచానమాట. ఇప్పుడు ఈ పాట్ అంతా క్లీన్ చేయాలండి. దొండపాదు అయితే ఉంది కదా, దీని నిండా చెత్త అయిపోయింది. పాదు ముందైతే ఎండిపోయిందండి, కానీ మనకి ఏదైతే స్టెమ్ ఉంటుంది కదా అందులో చిగురు అనేది ఉందన్నమాట ఇంకా. సో కొనలన్నీ ఎండిపోయినాయి, వాటన్నిటిని కట్ చేసేసి దొండపాదుని మాత్రం రెడీ చేసుకుందామని చెప్పి వేసుకుంటున్నాను అనమాట. మన గార్డెన్లోకి వచ్చిన వెజిటేబుల్ మొక్క అనమాట ఇది. ఫస్ట్ వెజిటేబుల్ మొక్క అండి. ఎందుకంటే నేను పూల మొక్కలు తప్పితే వెజిటేబుల్స్ మొక్కలు ఏమీ పెట్టుకోలేదు, పూల మొక్కలనే ఎక్కువగా పెంచుకుంటూ ఉంటాను అనమాట. సో ఇదొకటి తీసుకెళ్ళిపోమంటే ఇదొకటి తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే వెజిటేబుల్స్ కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ అనమాట. నాకు అంత టైం ఉండదు కాబట్టి వెజిటేబుల్స్ మొక్కనయ్యి కూడా నేను మెయింటెనెన్స్ చేయలేనని చెప్పి వేసుకోలేదనమాట. సో ఇవాళ ఈ మొక్కను కొంచెం మొత్తం కట్ చేసేసి చిన్నగా దానికి సపోర్ట్గా ఒక కర్ర గుచ్చేసి ఇలా ఒక చిన్న దారం తీసుకొని కట్టానమాట. కానీ ఇది పాదు కదండి, పాదు ఎదుగుతుంది కదా, సో దానికి తగ్గట్టు కూడా ఏదన్నా మనం పందిరి కానీ లేకపోతే గోడ పక్కన ఎక్కడైనా పైపులు ఉంటే దానికి ఎక్కిద్దామని అనుకుంటున్నాను. మరి చూద్దాం ఇప్పుడు. సో ఈ మొక్క నన్ను మొత్తం పాట్ అంతా క్లీన్ చేసేసి దానికి కూడా ఒక రెండు గుప్పిళ్ళ కంపోస్ట్ వేసేసి ఇలా ఉంచేసానండి. కాకపోతే ఏంటంటే ఇందులో మట్టి అనేది తక్కువగా ఉందండి. కుండీ సైజు మాత్రం చాలా పెద్దది, మట్టి మాత్రం సగానికే ఉందని చెప్పి మన గార్డెన్లో ఉన్న మన నా దగ్గర ఉన్న మట్టిని ఒక గార్డెన్లో మన గార్డెన్లో ఉన్న మొక్క ఒకటి ఎండిపోయిందండి, దాంట్లో ఉండే మట్టిని అయితే తీసి నేను ఇందులోకి వేసేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా వేసుకొని కంపోస్ట్ వేసుకున్నాను, దానిపైన అయితే మట్టి వేసుకొని ఇలా వదిలేసానండి. ఇలా కంపోస్టు మట్టి వేయడం వల్ల ఏంటంటే మొక్కకి కొత్తగా వేర్లు అవి రావడానికి కొత్త ప్లేస్ దొరికినట్టు ఉంటుంది. సో అలాగే మనం ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి మొక్కను తెచ్చుకున్నప్పుడు అక్కడికి ఇక్కడికి వాతావరణం అనేది వేరుగా ఉంటుందండి. మాకైతే ఇక్కడ గాలి కూడా ఎక్కువ, టెర్రస్ పైన ఎండ కూడా ఎక్కువే. సో ఇలా ఉంటే మొక్క అయితే అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఒకవేళ మనం ఇలా వేసుకుంటే ఇప్పుడు దీన్ని రీపాటింగ్ చేసుకున్నంతగా ఉంటుందన్నమాట ఇది నాకు తెలిసి అయితే. సగానికి మట్టి వేసుకున్నాం, సగం కంపోస్ట్ అయితే వేసేసుకున్నాం కదా. ఇంక దీనికైతే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ దాకా మనం ఎలాంటి కం ఫర్టిలైజర్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. రోజు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. దొండ మొక్కలకి రోజు నీళ్లు కావాలండి. అలాగే ఎండ విషయానికి వస్తే మాత్రం డైలీ కంపల్సరీగా ఎండ అయితే కావాలండి. దీనికి మనము ఊర్లో అవి వేసుకుంటాం కదా, మనకు ఊర్లో ఎలా వేసుకుంటారండి, మనకి దొడ్లో అది వేసుకుంటారు కదా ఎక్కువగా. సో అలా వేసుకుంటే నీళ్ళు అయితే ఎక్కువగా మనం గిన్నెలు కడిగినవి, బట్టలు ఉతికిన నీళ్ళు, ఏ నీళ్ళైనా ఈ దొండపాదకి వేసుకోవచ్చండి. చాలా బాగా వస్తుంది అనమాట ఈ దొండపాద అయితే. కాయలు మాత్రం బాగా వస్తాయండి. ఆంటీ వాళ్ళ ఇంట్లో నేను చూశాను కూడా, కాయలు బాగా కాసిందనమాట లాస్ట్ ఇయర్ అంతా కూడా. సో అందుకే అది పడేయటానికి మనసు లేకుండా నేను తీసుకొచ్చాను అనమాట.
సో ఇదే అండి ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ మొక్క పేరు ఏంటని తెలిస్తే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో నాకు దీని పేరు తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంది. ఎందుకంటే ఈ మొక్క చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఈ సైడ్లో ఏవైతే పువ్వుల్లా కనిపిస్తున్నాయి కదా మీకు, ఇవన్నీ కింద పడితే రాళ్ల పైన అంటే టెర్రస్ పైన పెట్టిన చోట కూడా పెట్టినప్పటికీ అవి పడి మొలిచేస్తున్నాయి అన్నమాట. ఈ మొక్కను ఎందుకు తెస్తానంటే లోపల పురుగులు లాంటివి ఉన్నాయండి, చిన్న చిన్న పురుగులు లాంటివి ఉన్నాయన్నమాట. అందుకే ఈ మొక్కను తీసేసి దొండపాదు ఒకటే పెడదామని చెప్పి వదిలేసాను అనమాట. ఈ సేమ్ మొక్క నా దగ్గర ఆల్రెడీ ఉంది కాబట్టి ఆ మొక్కనైతే తీసేసానండి. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇవండి లిల్లీ ఫ్లవర్ గురించి, దొండపాదు గురించి, మన గార్డెన్లోకి వచ్చిన ఈ రెండు కొత్త మొక్కల గురించి మీకు చెప్దామని అనుకున్నాను. సో అందుకే ఈ వీడియోని అయితే మీతో షేర్ చేసుకున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.